ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం నమామి బృహస్పతిం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఈ మే నెలలో ముఖ్యంగా మూడు గ్రహాలు, ప్రధాన గ్రహాలు రాహు, కేతు, గురువు, ఈ ముగ్గురు కూడా రాశి మార్పు చెందుతున్నారు. అందుకని ఈ రోజు మనం ఆ విషయమై చర్చించుకోదలుచుకుంటున్నాము. కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం వచ్చినాక, తెలుగు వారికి ఉగాది వచ్చినాక ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో మనకి ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు వస్తాయి, నేను ఇప్పటికంటే అభివృద్ధి చెందుతానా చెందనా, నేను ఒక ఇల్లు కొనుక్కోగలుగుతానా, ఒక వాహనం కొనుక్కోగలుగుతానా, లేదా విద్యార్థులైతే మా విద్య ఎలా ఉంటుంది, నాకు ఆ కాలేజీలో సీట్ వస్తుందా, అదే గృహిణులైతే ఇంట్లోకి కావాల్సిన కష్టాలు లేకుండా గడుస్తుందా, భర్త ఆరోగ్యంగా ఎలాగుంటారు, అట్లాగే ఉద్యోగస్తులకైతే ఈ సంవత్సరమైనా ప్రమోషన్లు వస్తాయా, అధికారులు మన్నన దొరుకుతుందా, ఇట్లా ఎన్నో కొత్త కొత్త ఆశలతోటి కొత్త సంవత్సరం రాగానే అందరూ పంచాంగాన్ని చూడడము, వాళ్ళ రాశి ఫలాలు చూసుకోవడము, ఆ రాశి ఫలాలు చదువుకుని ఎలా ఉంటుంది అనేటటువంటిది ఊహించుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది మానవ సహజం. అయితే 9 గ్రహాలు 12 రాసులు, ఇదే జ్యోతిషం. 9 గ్రహాలు 12 రాసుల్లో సంచరించడం వల్ల మానవుడికి వాళ్ళ జీవితంలో కొంచెం కొద్దిగా మార్పులు జరుగుతాయి. అది శుభమైనా జరగచ్చు, అశుభమైనా జరగచ్చు. అది వారి వారి జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది. అదేవిధంగా దేశగోచారం కూడా దీనివల్లే తెలుస్తుంది. దేశాలకు కూడా ఎటువంటి అభివృద్ధులు ఉంటాయి, వర్షాలు పడతాయా, పంటలు బాగా పండుతాయా, యుద్ధాలు జరుగుతాయా, విపత్తులు ఏమైనా వస్తాయా, భూకంపాలు లాంటి విపత్తులు ఏమైనా వస్తాయా, ఇవన్నీ కూడా దేశ గోచారంలో మనం ఈ 9 గ్రహాలు 12 రాసుల్లో సంచరించే విధానాన్ని బట్టి శుభాశుభ ఫలితాలు మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ జన్మజాతకం మీద గోచారం అనేటటువంటిది చాలా ముఖ్యమైనది. జన్మజాతకం ఎప్పుడో పుట్టినప్పుడు ఉంటుందా, అది ఆ రాశుల మీద ఆ గ్రహాల మీద గోచారంలో ఏ రోజుకు ఆ రోజు గోచారం మీద ఆ గ్రహాలు సంచరించినప్పుడు వ్యక్తులకి శుభాశుభ ఫలితాలు జరుగుతాయి. అదే విధంగా దేశ గోచారం కూడా జరుగుతూ ఉంటుంది. 9 గ్రహాల్లోనూ చంద్రుడు అన్ని గ్రహాలు ఒకటే విధంగా ఉండవు. ఎందువల్లంటే కొన్ని గ్రహాలు తొందరగా రాశి మారుతూ ఉంటాయి, కొన్ని గ్రహాలు ఎక్కువ కాలం ఒకే రాశిలో ఉంటాయి. ఉదాహరణకి చెప్పుకోవాలంటే చంద్రుడు 2.5 రోజులు ఒక రాశిలో ఉంటాడు. అదేవిధంగా శుక్రుడు బుధుడు అయితే 30 రోజులు ఒక రాశిలో ఉంటారు. కుజుడు 40 లేదా 45 రోజులు ఒక రాశిలో ఉంటారు. ఇక ముఖ్యమైన ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు, శని ఈ 4 గ్రహాలు మాత్రం ఒక రాశిలో ఒక సంవత్సరం పైనే ఉంటాయి. అందువల్ల వీళ్ళు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచారం చేసినప్పుడు ఈ చిన్న గ్రహాలు 30 రోజులు, రవి 30 రోజులు ప్రతి నెల 14, 15 తారీఖుల్లో రాశి మారుతూ ఉంటారు. ఈ 30 రోజుల్లో మనకు కలిగే ఫలితాలు మంచి అయితే ఆనందిస్తాము, ఒకవేళ చెడు జరిగినా కొంచెం కాలం కనుక ఓపికగా ఉంటాము. కానీ ఈ 4 గ్రహాలు పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఒక రాశిలో ఒక సంవత్సరం కంటే ఎక్కువ ఉండడం మూలంగా ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావితాన్ని చూపిస్తాయి. అయితే ఆ గ్రహాలు ఈ ఇప్పుడు మారుతున్న గ్రహాలు ఏంటంటే శని ఉగాది రోజున 29 మార్చి 29వ తారీఖున కుంభరాశి నుంచి మీనరాశికి వచ్చారు. ఈ మీనరాశిలో శని 2.5 సంవత్సరాలు ఉంటారు. అందువల్ల కుంభరాశికి, మీనరాశికి, దాని తర్వాత రాశి అయిన మేషరాశి, ఈ 3 రాశుల్లో పుట్టిన వారికి ఏలినాటి శని ప్రభావం తప్పకుండా ఉంటుంది. అదే ఇంక తర్వాత ముఖ్య గ్రహమైనటువంటి గురువు, ఆయన ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్నారు. అయితే ఈ వృషభ రాశి నుంచి మిథున రాశికి ఈ నెల 15వ తారీఖున గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు. ఈ మిథున రాశిలో ఆయన ఒక సంవత్సర కాలం ఉంటారు. అయితే గురువు అతిచారం ఈ సంవత్సరంలో ఉండడం మూలంగా మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి మారి మళ్ళీ వెనుకకి మిథున రాశికి ప్రవేశిస్తారు.
ఇది గురు సంచారం. మళ్ళీ వచ్చే సంవత్సరం జూన్ 7, 8 తారీఖుల వరకు కూడా గురువు మిథున రాశిలోనే ఉంటారు. తరువాత ముఖ్యమైన గ్రహాలు ఏంటంటే రాహువు, కేతువు. రాహువు కేతువు కూడా ఈ నెల 19వ తారీఖున రాశి మారుతున్నారు. అంటే ప్రస్తుతం రాహు మీనరాశిలో ఉన్నారు. మీనరాశి నుంచి రాహువు కుంభరాశికి ఈ నెల 18, 19 తారీఖుల్లో మారుతారు. అదేవిధంగా కేతువు కూడా కన్యా రాశి నుంచి సింహరాశికి మారుతారు. ఈ రెండు గ్రహాలు కూడా 18 నెలలు ఒకే రాశిలో ఉంటాయి. అందువల్ల ఈ రాహు, కేతువు, గురువు, శని వీరిచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావాన్ని చూపిస్తాయి. అయితే ఏ ఒక్క గ్రహం కూడా పూర్తిగా మంచి ఫలితాలను ఇవ్వదు, అలాగే పూర్తిగా చెడు ఫలితాలను కూడా ఇవ్వదు. ఏ గ్రహం మంచిదని కానీ చెడుదని కానీ చెప్పలేము. ఎందుకంటే అన్ని గ్రహాలు మంచిని ఇస్తాయి, అన్ని గ్రహాలు చెడు ఫలితాలను ఇస్తాయి. అయితే చెడు ఫలితాలైనా మంచి ఫలితాలైనా ఎట్లాగొస్తాయి అంటే మనం చేసే కర్మల్ని బట్టే ఉంటాయి. మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది. మనం ఎవరికి అపకారం చేయకుండా ఉంటే మనకి దేవుడు అపకారం అన్నది చేయడు. అది మనకి ప్రతి మన భగవద్గీతలోనూ లేదా బాబా చెప్పే సూక్తులోనూ అన్నిట్లోనూ ఉంటాయి. నువ్వు ఏది ఇస్తావో అదే నీకు దక్కుతుంది అని. అందువల్ల మనం పెద్ద మనసు ఎవరి నాశనాన్ని కోరుకోకుండా, ఎవరికి అపకారం జరగాలని కోరుకోకుండా మనం నిర్మలమైన నిశ్చలమైన భక్తితో దేవుణ్ణి పూజించినట్లయితే మనకి తప్పకుండా మంచే జరుగుతుంది. అప్పుడు గ్రహాలు కూడా మనకు అనుకూలంగానే ఉంటాయి. నిజానికి శని భగవాను గురించి అందరూ చాలా భయపడిపోతారు. కానీ శని భగవానుడు అంత అంత ప్రమాదకరమైన గ్రహం కానే కాదు. మనం మంచి చేసినప్పుడు శని భగవానుడు నిష్కర్మంగా పేద ధనిక భేదం కానీ ఎటువంటి భేదాలు లేకుండా నిష్పక్షపాతంగా ధర్మానికి ఫలితాన్ని ఇస్తాడు. మనం మంచి చేసినట్లయితే శని భగవానుడు మంచినే ఇస్తాడు. మనం కష్టపడి పనిచేసినట్లయితే మన కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తాడు. వృద్ధులకు సేవ చేయడము, పేదవాళ్ళకి సహాయం చేయడము, వాళ్ళకి దానాలు చేయడము, ఇట్లాంటి వాటి వల్ల మనం వాకింగ్ చేయడము, కష్టపడము ఉంటే శని భగవానుడు చాలా మంచి చేస్తాడు. అదే విధంగా గురుగ్రహం అయితే గురువు అసలు అపకారం అన్నది ఎవరికి చేయడు. ఒకవేళ మనకి బాగలేకపోతే మన జాతకంలో అపకారం మాత్రం జరగదు. మంచి జరగకపోయినా గురుగ్రహం మనకి ఏంటంటే దైవ మార్గంలో వెళ్ళమని సూచిస్తాడు. దైవాన్ని పూజించడము, ధర్మంగా నడుచుకోవడం ముఖ్యం గురుగ్రహానికి. ధర్మంగా నడుచుకుంటూ దైవాన్ని పూజించుతూ మన పెద్దవాళ్ళని గౌరవించుతూ, గురువులని, పెద్దవాళ్ళని అందరినీ గౌరవించుతూ, స్త్రీలను గౌరవించుతూ ఉంటే ఏ గ్రహం కూడా మనకి అపకారం అన్నది చేయదు. రాహుకేతువులు అంటే ఇంకా రాహువు మాయాజాలం, మనని మాయలో ముంచేస్తాడు. మనకి ఏదో చిన్న ఆశ పెడతాడు, ఆ ఆశని పెద్ద చేస్తాడు. మనకి ఆశని మనం తప్పించుకోవడం చాలా కష్టమవుతుంది రాహుగ్రహ ప్రభావం వల్ల. రాహు మన గ్రహం మన జాతక చక్రంలో గోచారంలో ఉన్నట్లయితే మనకి చేసే పని మీద లేదా ఆశ డబ్బు మీద వీటి మీద ఆశను పెంచేస్తాడు. అది పెద్దదైపోయి మనకు ఆ రాహుగ్రహ ప్రభావం పోయేదాకా మనం ఆ మాయలోంచి బయటపడలేము. అందువల్ల రాహు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం మొత్తానికి రాహువే కారణం. అదేవిధంగా విదేశీయానం చేయాలన్నా, మతాంతర కులాంతర వివాహాలు జరగాలన్నా రాహు ప్రధాన పాత్ర వహిస్తాడు. ఇక కేతువు, రాహుకేతులు ఇద్దరు ఎప్పుడు కూడా ఆపోజిట్గా ఉంటారు. అంటే రాహు ఉన్న ఆపోజిట్ రాశిలోనే కేతు ఉంటారు. ఈ కేతువు ఏంటంటే మనకి ఎంతసేపు మోక్షాన్ని ప్రసాదించడానికి ప్రయత్నిస్తారు. మనకి ఏ బంధాల నుంచి, భవబంధాల నుంచి విముక్తి కలగటం చేయడానికి, మనకి మన రోజువారీ కార్యక్రమాల మీద నిరాశ నిస్పృహని కలుగజేసి ఎక్కడెక్కడ మన భవబంధాలని తెంచడానికి కేతు ప్రయత్నిస్తాడు. అందువల్ల చివరికి మనిషికి కావాల్సింది మోక్షమే. ఆ మోక్షం కోసం కేతుని ప్రార్థించినట్లయితే మన భవబంధాల నుంచి విముక్తి జరుగుతుంది. ఈ విధంగా ఈ అన్ని గ్రహాలు కూడా మన చేసే కర్మలు, మనం చేసే కర్మల మీదే వాళ్ళు ఇచ్చే ఫలితాలు ఆధారపడి ఉంటాయి. తదుపరి మకర రాశి. మకర రాశికి అధిపతి శని భగవానుడు. మకర రాశి నుంచి గురువు ఆరో ఇంట్లో ఉన్నారు. అంటే ఆరో ఇల్లు అంటే కొంచెం రుణాలు, అప్పులు, శత్రువులు పెరిగే అవకాశం చాలా ఉంటుంది. అందువల్ల వీళ్ళకి అవమానాలు, ఈ రాశి వారికి, మకర రాశి వారికి గురువు ఆరో ఇంట్లో ఉండడం మూలంగా కొంచెం అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావచ్చు. నిందలు, వీళ్ళు చేయని పనికి కూడా వీళ్ళు నిందించబడే అవకాశం ఉంది. అట్లాగే అవమానాలు తట్టుకోలేనటువంటి అవమానాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా అప్పులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇంకా ఏంటంటే అనారోగ్యం వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఆరో ఇల్లు అనారోగ్యం కూడా. వీళ్ళు అన్ని విషయాల్లోనూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఈ మకర రాశి వారికి ఈ టైంలో ఎంతైనా ఉంది. ఇంకా ఉద్యోగస్తులకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. వీళ్ళు చేయని తప్పులకి వీళ్ళ ఆఫీస్లో కూడా ఇబ్బందులు పడడము, వేరే వాళ్ళు తప్పులు చేసి వీళ్ళ మీద నింద వీళ్ళ మీదకి రావడము, ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో పని ఒత్తిడి వల్ల అనారోగ్యం వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక మకర రాశి వారు గురుగ్రహం అనుకూలం కోసం గురువుకు సంబంధించినటువంటి పూజలు చేయడము, గురు స్తోత్రం చదువుకోవడము, దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడము, దక్షిణామూర్తి గుడికి కానీ సాయిబాబా గుడికి కానీ వెళ్ళడము, గురుచరిత్ర పారాయణ చేయడము, శనగలు తాలింపు పెట్టిన శనగలు గుళ్ళో దానం చేయడము, పసుపు బట్టలు, పసుపు ఇట్లాంటివి దానం చేయడము ఈ రాశి వారికి చాలా చాలా అవసరం. ఎందుకంటే గురుగ్రహ అనుకూలం కావాలి అని అంటే ఇవి తప్పకుండా చెయ్యాలి. అలాగే గురు నవగ్రహాల దేవానంచ గురునంచ ఆ శ్లోకాన్ని కనీసం 108 సార్లు ఈ రాశివారు ప్రతిరోజు చేయడం వల్ల గురు అనుగ్రహం దొరుకుతుంది. వీళ్ళకి వచ్చేటటువంటి అవమానాలు, అపనిందలు, ఈ అప్పుల నుంచి వీళ్ళకి విముక్తి లభిస్తుంది. సాధ్యమైనంత వరకు అప్పులకు వెళ్లకుండా, ఎందుకంటే మిగతా వాటిని మనం మన చేతిలో కంట్రోల్ లేదు, అప్పులు అనేటటువంటి మన చేతిలోనే ఉంటుంది కనుక అప్పులకు వెళ్లకుండా వచ్చిన దాంతో ఇబ్బంది కష్టపడి మెయింటైన్ చేసుకోవడం చాలా అవసరం ఈ రాశి వారికి. ఎంతైనా గురుగ్రహ అనుకూలం తక్కువగా ఉంది కనుక ఈ రాశి వారు కొంచెం కష్టపడవలసిన అవసరం, గురు స్తోత్రాలు చేసుకోవడం చాలా చాలా అవసరం. ఇక రాహువు వీళ్ళకి మకరం నుంచి రెండో ఇంట్లో అంటే కుంభరాశిలో ఉన్నారు. రెండో ఇల్లు అంటే ఆహారం, ధనం, మాట తీరు, కుటుంబం ఇవన్నీ. అందుకని వీళ్ళకి కుటుంబంలో విదేశీ కరెన్సీ, ఇంట్లోకి కొత్త మెంబర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎవరికైనా పిల్లలు పుట్టడం లాంటివి, లేదా పెళ్ళి అయితే కూడా కొత్త మెంబర్ వచ్చినట్లు అవుతుంది కనుక ఈ రాశి వారికి రెండో ఇంట్లో రాహు ఉండడం మూలంగా కుటుంబంలో మార్పులు జరుగుతాయి. అది కొత్త రావడం, అలా గ్రహాలు అనుకూలంగా ఉంటే కొత్త వ్యక్తులు రావడము, గ్రహాలు అనుకూలంగా లేకపోతే దూరం వెళ్ళడము, అంటే ఉద్యోగరీత్యా కానీ లేదా విదేశీయానాలు కానీ లేదంటే ఇంకేదైనా కారణంతో ఇంట్లోంచి వేరే ఇంటికి వెళ్ళడం, ఇట్లాంటివి జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అయితే ఇంట్లోకి కొత్త వ్యక్తులు ఎవరైనా, కొత్త స్నేహితులు ఏర్పడినా, కొత్త పరిచయాలు ఏర్పడినా వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, వాళ్ళు నెగిటివ్ ఎనర్జీ తెచ్చేటటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. అట్లాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళ మాట తీరు ఎలా ఉంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళతో పరిచయం మనకి మీకు ఎంతవరకు మనకి లాభదాయకం అనేటటువంటిది ఆలోచించి ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్న వ్యక్తుల పరిచయాలు అయితే కనుక కొంచెం కుటుంబానికి దూరంగా పెట్టుకోవడం చాలా అవసరం. అయితే గురువు దృష్టి ఉండడం మూలంగా కొంచెం కంట్రోల్ చేస్తారు. రాహు మీద గురు దృష్టి ఉంది కనుక ఆయన వీళ్ళు కూడా తగు జాగ్రత్తల్లో ఉండడము, కొత్త పరిచయాల్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచడం వీళ్ళకి చాలా అవసరం. అయితే ఇక రెండో ఇల్లు ఆహారం కూడా, అందువల్ల కొంచెం తిండి మీద కోరిక పెరగడము, ఎక్కువగా తినేయడము, ఇట్లాంటి బాగుంది కదా అని ఎక్కువగా తినడం, అట్లాంటి చేయడం వల్ల అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల తిండి పుష్టి ఉంటుంది, కానీ కంట్రోల్ పెట్టుకోవడము ఇది మన చేతిలోనే ఉంటుంది. లేని కష్టాలు తెచ్చుకోవడం ఎందుకు, కొన్ని కష్టాలు ఎలాగో మనం భరించక తప్పదు. ఇట్లాంటివి వీళ్ళు తెచ్చుకోకుండా తిండి పుష్టి ఉన్నా కానీ వాళ్ళకి కావాల్సినంత వరకు తినడము, అలాగే మంచి బయట ఫుడ్ పడనప్పుడు ఇంట్లో చేసుకుని తినడము, ఇట్లాంటివి చాలా అవసరం. కొన్ని మన చేతిలో ఉంటాయి కనుక ఇట్లాంటి సంయమనం పాటించడము, కంట్రోల్, వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం ఈ రాశి వారికి చాలా అవసరం. ఇక డిసిప్లిన్ ఒకటి చాలా ఉండాలి ఈ రాశి వారికి. ఇంకొకటి ఏంటంటే శని రాశి మూలంగా శని వాళ్ళ ఇబ్బందులు కూడా కలగకుండా జాగ్రత్త పడాలి. హనుమాన్ టెంపుల్కి వెళ్ళడము, పూజ చేయడము చాలా అవసరం. ఇక కేతువు, వీరికి కేతువు 8వ ఇంట్లో ఉన్నారు. అంటే 8వ ఇల్లు కూడా అంటే వీళ్ళకి ఎట్లా వచ్చిందంటే 6, 8 సంబంధాలు వచ్చాయి మకర రాశి వారికి. అందువల్ల 6, 8, 6, 8, 12 ఇళ్ళు ఎప్పుడు మంచివి కావు. అందువల్ల ఈ 6, 8 ఇళ్లతో ఈ మకర రాశి వారికి సంబంధాలు వస్తున్నాయి కనుక జాగ్రత్తగా ఉండాలి. 8వ ఇల్లు అంటే ఇందాక చెప్పుకున్నట్లు ఏదైనా ఆకస్మికంగా ధనం రావచ్చు, ఆకస్మికంగా ధనం పోవచ్చు. అలాగే ఏదైనా అనారోగ్యం కూడా ఆకస్మికంగా రావచ్చు, లేదా మరణంతో సమానమైనటువంటి అనారోగ్యం రావచ్చు, లేదా మరణం కూడా సంభవించవచ్చు. అందువల్ల ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మాసం అంతా, ఈ సంవత్సరం అంతా కూడాను. ఈ రాహుగ్రహం అనుకూలానికి దుర్గాదేవి పూజలు చేయడము, కేతు అనుగ్రహానికి వినాయకుడు పూజలు చేయడము, గురుగ్రహ అనుకూలానికి గురువుకు సంబంధించినటువంటి పూజలు చేయడము, దానాలు చేయడము ఈ రాశి వారికి చాలా అవసరము. ఇది మకర రాశి వారికి గురు రాహు కేతువుల మార్పు వల్ల వచ్చేటటువంటి శుభాశుభ ఫలితాలు.